మీకు స్వాగతం. సో Railwayలో మనం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి సో technician పోస్టులకైతే notification అయితే త్వరలోనే వెలువడేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో ఫుల్ notification వచ్చేసి మనకు ఫిబ్రవరిలో ఉండేటటువంటి ఆస్కారం ఉన్నది. సో దాని తర్వాత ఆన్లైన్ అప్లికేషన్స్ అనేటివి మార్చి ఏప్రిల్ 2024లో ఆన్లైన్ అప్లికేషన్ ఉంటుంది. సో మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్స్ అనేటివి మనకు అక్టోబర్ అండ్ డిసెంబర్లో ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నదని చెప్పి చెప్తున్నాడు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఫిబ్రవరి 2025లో ఉంటుందని చెప్పి చెప్పడం అయితే జరుగుతూ ఉన్నది. అదేవిధంగా నెక్స్ట్ notification కూడా నేను ఏప్రిల్లో రిలీజ్ చేస్తా అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో ఒక రకమైనటువంటి కాన్ఫిడెంట్ అయితే ఇక్కడైతే ఉన్నది ఫ్రెండ్స్. అంటే సో technician సంబంధించిన 9000 నోటిఫికేషన్స్ అయితే వెలువరించేటటువంటి ఆస్కారం ఉన్నది. సో మీకు అందరికీ ఒక మంచి సమయం ఫ్రెండ్స్, ఎందుకంటే సో ఇప్పుడు మనం జనవరిలో ఉన్నాం. సో ఎగ్జామ్స్ అనేటివి అక్టోబర్ నుంచి డిసెంబర్లో ఉండేటటువంటి ఆస్కారం ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నాడు కాబట్టి సో మీరు ఒక పక్కా ప్లానింగ్ ప్రకారం సీరియస్గా చదివినట్టయితే ఏదైనా ఒక ఉద్యోగాన్ని అయితే క్రాక్ చేయొచ్చు. సో ఆల్ ఓవర్ ఇండియాలో 9000 పోస్టులు అంటే కొంచెం తక్కువనే ఉంటుంది, కాంపిటీషన్ ఎక్కువనే ఉంటుంది. సో అయినప్పటికీ మీకు రైల్వే ఉద్యోగమే జీవిత పరమావధి అనుకుంటే మాత్రం సీరియస్గా ప్రిపేర్ అయ్యి చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా ఉద్యోగం అనేది మీకైతే లభించడం అయితే జరుగుతుంది. సో మీకు ఈ రైల్వే ప్రిపరేషన్ కానీ, ఎస్ఎస్సి ప్రిపరేషన్ కానీ, బ్యాంక్ ప్రిపరేషన్ కానీ దరిదాపులు అన్నీ ఒకే విధంగా ఉంటాయి. సో కొంచెం సీరియస్గా చదవండి. ఒక్క ఈ ఏడాది అంటే 2024లో మీరు కష్టపడ్డట్టయితే 2025లో మీకు మంచిగా ఉద్యోగంతో మీరు 2025లో ఉండేటటువంటి ఆస్కారం ఉన్నది కాబట్టి కష్టపడండి. సో ఖచ్చితంగా మీరైతే జాబ్ని అయితే క్రాక్ అయితే చేయడం అయితే జరుగుతుంది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.